హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ శైలేందర్. మాది నిజామాబాద్ డిస్టిక్ కమ్మర్పల్లి మండల్ ఉప్లూరు విలేజ్ సొంత గ్రామం. మా ఆఫీస్ వచ్చి ఆర్మూర్లో కరీంనగర్ రోడ్ పెరికేట్ దాటగానే కరీంనగర్ రోడ్లో లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. కరీంనగర్ రోడ్ లెఫ్ట్ సైడ్లో అలీ టవర్ పక్కన ఉంటుంది. పక్క పొంటి నెక్సా షోరూమ్ ఉంటుందండి. ఇది మన ఆఫీసు ఉండను, మా ఆఫీసు ఇక్కడ ఉంటుంది ఫ్రెండ్స్. అయితే ఈరోజు మన దగ్గరికి ఒక కస్టమర్ వెహికల్ తీసుకొని వచ్చిండు. అన్నగారు ఇది మీరు యూట్యూబ్లో పెట్టండి, మీ వెహికల్ అమ్మండి అని చెప్పి మన దగ్గరకు వచ్చిండు కస్టమరు. ఇక్కడ లోకల్ అండి వెహికల్ ఇది. ఇది two thousand twenty two model, పదకొండో నెల మ్యానుఫ్యాక్చరింగ్, పదకొండో నెల manufacturing two thousand twenty two. రీ డేట్ ఆఫ్ రిజిస్ట్రేషన్ వచ్చేసి టూ థౌజండ్ ట్వంటీ త్రీ జనవరి. ఇది జెడ్ఎక్స్ఐ అండి, పెట్రోల్ వేరియంట్, మాన్యువల్. వెహికల్ చాలా బాగుంది, సన్ రూఫ్. ఇది కేవలం ఇరవై ఒక్క వెయ్యి మాత్రమే తిరిగింది. కాకపోతే ఇది సెకండ్ ఓనరు. ఇది ఫస్ట్ వాళ్ళ రిలేషన్ పేరు మీద ఉండే, అక్కడ నుంచి వాళ్ళు యూఎస్ఏ పోతే వీళ్ళ పేరు మీద చేసుకున్నారు. వెహికల్ మాత్రం చాలా బాగుందండి. ఈ వెహికల్ ఒకసారి చూడండి. ఇది వెహికల్ నంబరు సారు కనబడద్దంటే మనము ఈ బ్లాక్ చేసి వీడియో తీస్తున్నామండి. టూ థౌజండ్ ట్వంటీ టూ పదకొండు నెలల manufacturing, two thousand twenty three registration, sun roof vehicle అండి. Petrol manual, twenty one thousand తిరిగింది. సిల్వర్ కలర్ అండి ఇది. వెహికల్ చాలా బాగుంది. అలాయ్ వీల్స్ ఉంటాయి. పుష్ పుష్ బటన్ స్టార్ట్ ఉంటుంది. ఇరవై ఒక్క వెయ్యి రెండు వందల ఎనభై రెండు కిలోమీటర్ తిరిగింది. స్క్రీన్ ఉంటుందండి, సన్ రూఫ్. వెహికల్ చాలా బాగుందండి ఇది. ఇది జెడ్ఎక్స్ఐ అండి, జెడ్ఎక్స్ఐ టాప్ మోడలు.
సీట్ కవర్ కూడా చాలా బాగున్నాయండి. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా ఉంది. పెట్టినా టీ షర్ట్ పెట్టేసి పుష్ బటన్ స్టార్ట్. కేవలం ఇరవై ఒక్క వెయ్యి మాత్రమే తిరిగింది. అలాయ్ వీల్స్ ఉంటాయండి. అలాయ్ వీల్స్ నాలుగు అలాయ్ వీల్స్ ఉంటాయి. స్మార్ట్ హైబ్రిడ్, ఇది పెట్రోల్ అండి. Petrol vehicle, two thousand twenty two పదకొండవ నెల manufacturing, two thousand twenty three రిజిస్ట్రేషన్ అండి. వెహికల్ చాలా బాగుంది. వెనుక లేప కాక డిక్కి లేపు, డిక్కి భాగము జాకు గిడ పెట్టి అలా అలా పెట్టేస్తే అయిపోతుంది. బానట్ లేవటన్న వాషింగ్ చేపిస్తే ఇంకా నీట్గా కొడుతుండే బండి. ఇంత కొత్త బండి వాషింగ్ చేయించుకొని వీడియో తీయాల. వెహికల్ మాత్రం చాలా బాగుందండి. పెట్టు, ఇక్కడ కెమెరా ఉంటుంది.
అలాగే ఫ్రెండ్స్, మీకైతే వెహికల్ కూడా పూర్తిగా చూపించడం జరిగింది. ఇది మారుతి విటారా Breeza zxi. ఇది సిల్వర్ కలర్ అండి. వెహికల్ చాలా బాగుంది. కేవలం ఇరవై ఒక్క వెయ్యి కిలోమీటర్ మాత్రమే తిరిగింది. వెహికల్ చాలా బాగుంది. అలాయ్ వీల్స్ ఉన్నాయి. కాకపోతే సెకండ్ ఓనర్ అండి. ఇలా ఫస్ట్ ఓనర్ ఇలా మేడం పేరు మీద ఉండే, వాళ్ళు యూఎస్ఏ పోతారని మళ్ళీ ఇక్కడ ట్రాన్స్ఫర్ చేసుకున్నారు. దీని యొక్క ధర అయితే పదకొండు లక్షల అరవై వేలు చెప్తాడు. కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. వెహికల్ చాలా బాగుంది. కస్టమర్ వెహికల్ అండి. మీ ఈ వెహికల్ మీ మీకు ఎవరికైనా నచ్చితే స్క్రీన్పై మా నంబర్ పెడతాం, కాల్ చేయండి. మేము డైరెక్ట్ ఓనర్ని లైవ్ తీసుకొని మాట్లాడిస్తాం. మా లొకేషన్ వచ్చేసి మాది నిజామాబాద్ డిస్టిక్ కమ్మర్పల్లి మండల్ ఉప్లూరు విలేజ్. ఆఫీస్ లొకేషన్ వచ్చేసి ఆర్మూర్ నుండి పెరికిట్ దాటగానే లెఫ్ట్ సైడ్లో ఆలీ టవర్ ఉంటుంది. ఆలీ టవర్ పక్కనే మా రవికాక కార్ కన్సల్టెంట్ అనే పేరు మీద ఇక్కడ ఉంటుందండి. ఇక్కడికి డైరెక్ట్ రావచ్చు. మేము ఓనర్ పిలిపించి, వెహికల్ లోకల్దే కాబట్టి ఓనర్ పిలిపించి మాట్లాడిపిస్తాం. కొద్దిగా అయితే రేటు నెగోషియబుల్ ఉన్నది. వెహికల్ చాలా బాగుంది. టూ థౌజండ్ ట్వంటీ టూ పదకొండు నెల manufacturing, two thousand twenty three registration, Breeza Z X I, push button start, sun roof ఉంటుందండి. వెహికల్ చాలా బాగుంది. ఈ వెహికల్ ఎవరికైనా నచ్చితే స్క్రీన్ పై నంబర్ పెడతాం, కాల్ చేయండి. ఒకవేళ ఫోన్ లిఫ్ట్ చేయకపోతే వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. అలాగే మా యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye friends.